విశాఖ జిల్లాలో నకిలీ ఎస్ఐ బాగోతం బట్టబయలైంది. సస్పెండ్ అయిన C R P F constable Ramesh two town ఎస్ఐగా అవతారమెత్తాడు. నిరుద్యోగుల బలహీనతలను ఆసరాగా చేసుకుని సొమ్ము చేసుకుంటున్నాడు. రైల్వేలో ఉద్యోగాల పేరుతో ఒక్కొక్కరి నుండి పన్నెండు నుంచి పదిహేను లక్షలు దోచేశాడు. నకిలీ రైల్వే వెబ్సైట్ తయారు చేసి అభ్యర్థులకు సందేశాలు పంపేవాడు. రమేష్ పై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
పోలీసులకి ఎదురైన వినూత్నమైన సంఘటన. విశాఖలో ఒక వ్యక్తి ఏకంగా పోలీస్ యూనిఫామ్ వేసి బయటనైతే కోట్లాది రూపాయలు కాజేసిన సంఘటన అయితే విశాఖలో ఎదురు చూస్తున్నాం. అయితే విశాఖలో సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ గా పనిచేసిన రమేష్, సస్పెండ్ అయిన సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ రమేష్ అయితే టూ టౌన్ ఎస్ఐగా అవతారం ఎత్తి నిరుద్యోగుల దగ్గర నుంచి లక్షలాది రూపాయలు టోకరా వేశాడు. నిరుద్యోగులకి ఎన్నో ఆశలు కలిగించి రైల్వే ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ, అట్లాగే పోలీసు ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ కూడా మాయ మాట్లాడి, ఈ యొక్క కేటుగాడు మాయ మాట్లాడి కూడా లక్షలాది రూపాయలు అయితే టోకరా చేశాడు. సుమారు మూడు కోట్ల పైగా టోకరా చేసినట్టు తెలుస్తుంది. మొత్తానికి ఈ యొక్క వ్యక్తి రమేష్ అనే వ్యక్తి సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్గా గతంలో పనిచేశాడు. ఇట్లాంటి కేటు వేషాలు వేసిన తర్వాత సిఆర్పిఎఫ్ పోలీసులు కూడా అధికారులు కూడా సస్పెండ్ చేసడం జరిగింది. ఆ టైం అప్పుడు రమేష్ పట్టుకున్న గెన్నలు కానీ, ఏవైతే పోలీస్ డ్రెస్సులు కానీ అవన్నీ చూపించి కూడా లక్షలాది రూపాయలు కాజేశాడు. అట్లాగే ఏపీ పోలీసులోకి వచ్చానంటూ కూడా ఎస్ఐ ఉద్యోగం నాకు ఆల్రెడీగా వచ్చేసింది, ఎస్ఐ టూ టౌన్ ఎస్ఐగా ఒరిజినల్ పోలీసులు కూడా ఎన్నడూ చేయలేని సిన్సియర్ ఉద్యోగం ఈ యొక్క రమేష్ చేశాడు. అయితే పలు చోట్ల విశాఖలో నగరంలో పలు చోట్ల అయితే నైట్ డ్యూటీలు కూడా రమేష్ అయితే చేశాడు. అయితే డ్రంక్ అండ్ డ్రైవ్లు అట్లాగే లైసెన్స్ లేని వెహికల్స్ని కూడా రాత్రిపూట్ల ఆపి వాళ్ళ దగ్గర నుంచి వేలాది రూపాయలు అయితే కాజేసే పరిస్థితి అయితే విశాఖలో ఎదురు చూసాం. అట్లాంటి రమేష్ సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్, సస్పెండ్ అయిపోయిన కానిస్టేబుల్ ఈ కేటుగాడు ఏకంగా ఎస్ఐ ఉద్యో ఎస్ఐ టూ టౌన్ ఎస్ఐ నేను టూ టౌన్ ఎస్ఐని అంటూ కూడా, అట్లాగే నాకు సీఏ ప్రమోషన్ వచ్చిందంటూ కూడా నిరుద్యోగ యువతలను అయితే లేనిపోయిన కళ్ళబొడ్ల మాటలు చెప్పి నమ్మించి నిరుద్యోగుల్ని మోసం చేశాడు. అట్లాగే ఒక అక్క చెల్లెల్ని తెలియకంటానా టోకరా చూపించాడు. పోలీస్ యూనిఫామ్ వేసుకున్నారు. అయితే ఇన్ని రోజులు రమేష్ పోలీస్ యూనిఫామ్ వేసుకొని ఒక ఎస్ఐ యూనిఫామ్ వేసుకున్నాడు, సీఏ ప్రమోషన్ వచ్చింది. ఇలాంటి ప్రమోషన్లు వచ్చాయని డమ్మీ మాటలు చెప్పి డమ్మీ గాడికి పోలీసులకు ఇప్పటికైనా పోలీసులు కంటిపడలేదా? రాత్రిపూట్ల ఈ యొక్క సిఐ యూనిఫామ్ వేసుకొని డ్యూటీ చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న పోలీసులు ఏం చేస్తున్నారు? అసలు అంత తెలియకుండా పోలీసులు ఉన్నారా? అసలు రమేష్ అలా ఫేక్ యూనిఫామ్ వేసుకొని ఇంత మోసానికి దారి చూపిస్తుంటే ఇట్లాంటి పోలీసులు రమేష్ని ఎందుకు పట్టుకోలేకపోయారు? ఒక నిరుద్యోగులు మీ మోసపోయామంటూ మీ దగ్గరికి వస్తేనే రమేష్ పైన యాక్షన్ తీసుకుంటారా?
పోలీసుల నిఘా ఏమైంది? న్యూస్ ఛానల్స్లో లేనిపోయిన న్యూస్ ఛానల్స్లో ఎడిటింగ్లు చేయించుకొని కూడా రమేష్ అయితే ఒక నాటకం ఆడి కూడా నిరుద్యోగులు నమ్మించే పరిస్థితి అయితే రమేష్ చేశాడు. అయితే ఇప్పటికైనా రమేష్ లాంటి వాళ్ళు విశాఖలోనే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా సరే ఇట్లాంటి వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండండి. నిరుద్యోగులారా, స్వతంత్ర టీవీ నుంచి ఇచ్చిన సందేశం ఒకటే, మీరు చదువుకొని మీ పట్టుదలతో మీరు ఉద్యోగం సంపాదించుకోండి, అంతేగాని సైడ్ దారి నుంచి రాంగ్ దారుల నుంచి వెళ్ళడానికి చూస్తే ఇట్లాంటి మోసగాళ్ళు అడుగడుక్కి ఉంటారు. తస్మాత్ జాగ్రత్త, మీ పట్టుదల మీదే. ఎటువంటి పరంగా ఎవరి మాట వినకండి, ఎవరు ఉద్యోగాలు వేయించలేరు, ఎవరు ఏమి చేయలేరు. మీకు మీరే మీ పట్టుదలతో ఉద్యోగాలు సంపాదించుకోవాలి, మీ జీవితాన్ని మీరే నిలబెట్టుకోవాలి. అనవసరంగా ఎట్లాంటి కేటుగాళ్ళు, రమేష్ గారు లాంటి వాళ్ళు కేటుగాళ్ళను మాత్రం చాలా దారుణమైన ఇట్లాంటి రమేష్ని మాత్రం ఇలాంటి రమేష్ వ్యక్తులను మాత్రం నమ్మొద్దు అంటూ కూడా స్వతంత్ర టీవీ అయితే కోరుతుంది. కెమెరా.